అందరికీ నమస్కారం నేను మీ కిరా జగన్ జగన్మోహన్ రెడ్డి ముప్పై యొక్క అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడు పూర్వం కొన్ని సంవత్సరాల క్రితం పదహారు నెలలు జైల్లో ఆ శిక్షకు గాను చెప్పకూడదు అన్నాడు దీన్ని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అయితే జగన్మోహన్ రెడ్డి ఇన్ని కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు కదా అయితే జగన్మోహన్ రెడ్డి ఆయన సీఎం అయిన తర్వాత మొదటి రెండు నెలల్లో ఒకసారి మాత్రం కోర్టుకు హాజరయ్యాడు సంతకం పెట్టి వెళ్ళిపోయాడు ఆ తర్వాత ఏం మేనేజ్ చేశాడో ఆంధ్రప్రదేశ్ డ్యామేజ్ చేశాడో తెలియదు కానీ ఆరున్నర సంవత్సరం తర్వాత ఇప్పుడు నాంపల్లి కోర్టుకి అంటే సిబి నాంపల్లి కోర్టుకు వచ్చి సంతకం పెట్టే ప్రోగ్రామ్ పెట్టుకున్నాడు నాకు తెలిసి లాయర్ చెప్పు ఉంటాడు సార్ మన పని అయిపోయింది ఇన్ని రోజులైతే మేనేజ్ చేశాం ఇక పోయి మీ జీవితం డ్యామేజ్ అవబోతుంది కాబట్టి మీరు అలా వచ్చి సంతకం పెట్టి వెళ్ళండి అన్నాడు అయితే ఈయన మామూలుగా వెళ్తే మీ అమ్మ కూడా ఒక్కడే వెళ్తున్నాడు అంటే ఇప్పుడు మన జనాల్లోకి పథకాల గురించో అంటే జనాలు ఓదార్చడం గురించో లేకపోతే వాళ్ళకి జరిగినటువంటి విపత్తుల గురించి వెళ్ళడానికి అయితే జనాలు అనుకుంటాడు ఓకే మరి తప్పు చేసినటువంటి కోటికి వెళ్ళడానికి సంతకం పెట్టడానికి కూడా జన సమీకరణ అవసరం అని ప్రజలు అడుగుతూ ఉన్నారు మనవాడు ఏమైనా ఒప్పుకుంటాడా ఎనిమిది లక్షల రూపాయలు స్పెషల్ చార్టెడ్ ఫ్లైట్ వేసుకున్నాడు బేగంపేటలో దిగాడు ఇక్కడికి వచ్చే లోపల జన సమీకరణ ఎక్కడి నుంచి జన సమీకరణ వస్తారు ఉంటే ఆ దరిదాపులోనే ఉంటారు మన పేటీఎం వాళ్ళు ఉంటారు కాబట్టి వస్తారు మళ్ళీ రాష్ట్రాలు దాటితే వాళ్ళు యానికించి రావాలా జనాలు భోజనాలు వాళ్ళకి మళ్ళీ ఇంకా నీకు బీరు ఆ బిర్యానీ ఇవన్నీ మేనేజ్ చేయాలి అయితే జగన్మోహన్ రెడ్డి ఇక్కడకి వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు వచ్చాయన్నది ఒకసారి మనం ఇక్కడ చూద్దాం ఒకసారి చూడండి ఈ జనాలు ఇలా వైభోగం ఇలా వైభవం చూడండి ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా మీరు పొగాగ రైతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు వీళ్ళే ఉంటారు నెమ్మ రైతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు వీళ్ళే ఉంటారు మామిడికాయ రైతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు వీళ్ళే ఉంటారు గుంటూరు మిచ్చి రైతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు వీళ్ళే ఉంటారు కాకపోతే వీళ్ళు కొంచెం దృష్టి పెట్టి చూస్తే దొరికిపోతారు అంతే వీళ్ళు చేతులు అట్ట పెట్టుకోవడం వల్లే అన్న అట్ర ఫ్లాప్ అయిపోయినాడు ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే వాడేవడన్నా వీడెవడన్నా జగనన్నకి అడ్డెవడన్నా మరి జగనన్నకి అడ్డెవడన్నా అన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళడానికి ఎవరెడ్డు వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడానికి ఎవరెడ్డి వస్తున్నారు మీరే అంటున్నారు కదా వాడేవడన్నా వీడేవడన్నా జగనన్నకి అడ్డెవడన్నా మరి అసెంబ్లీకి వెళ్ళడానికి ప్రజా సమస్యల మీద పోరాటం చేసి గలం ఎత్తాల్సినటువంటి ప్రశ్నను రేఖె తెచ్చాల్సినటువంటి అసెంబ్లీకి వెళ్ళడానికి ఎవరు వస్తున్నారు భయం వడ్డొస్తుంది జగన్మోహన్ రెడ్డికి భయం అడ్డొస్తుంది ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఇక్కడ ఇంకొకటి వాడెవుడన్నా వీడెవడన్నా జగనన్నకి అడ్డెవడన్నా కాదురానాల్సిందే వాడెవుడన్నా వీడెవడన్నా జగనన్నకి తోడెవడన్నా తోడు ఎవడన్నా తోడు ఎవడో సొంత చెల్లి కన్నతల్లిని బయటికి పంపాడు బాగోగులు చెప్పే బాబాయిని పైకి పంపాడు ఇప్పుడు తోడు ఎవరూ లేరు జగనన్నకి తోడెవడన్నా పొరపాటును మీరు తోడుగా ఉంటారో చెప్పండి రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు వచ్చాయి మళ్ళీ తోడేలాగా పీక్ తోడుగా ఉండడం వల్లే కదా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్ను వస్తాయి కూడా చెప్పలేనటువంటి పరిస్థితి వచ్చింది ఇక్కడ జనాల్ని మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా భారతదేశానికి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టడానికి వాలీబాల్ కోర్టుకి వెళ్ళలేదు షటిల్ కోర్టుకి వెళ్ళలేదు టెన్నిస్ కోర్టుకి వెళ్ళలేదు బాస్కెట్బాల్ కోర్టుకి వెళ్ళలేదు సిబిఐ కోర్టుకి వెళ్ళాడు ఆ మాత్రం దానికి అర్థం పర్థం లేని ఆరాటం ఎందుకు పైసా ఉపయోగం లేని పోరాటం ఎందుకు దేనికి ఇవన్నీ ఇగో ఈ అట్టబెట్టలు ఏ అట్టబెట్టెలు వంద ఉంటాయి వంద మందికి వందిస్తారు ఆంధ్రా నుంచి ఎక్కడికి వచ్చినా ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా ఎలాకేసుకుంటారు అవి మాసిపోయి ఉంటాయి సీకిపోయి ఉంటాయి మొత్తం పాలిపోయి ఉంటాయి అవి పట్టుకొని తిరగడం తప్ప మనం చేసేది ఏంది తర్వాత ఇది చూడండి ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి నాంపల్లి సిబిఐ కోర్టుకి వెళ్తుంటే మొత్తం జూనియర్ ఆర్టిస్టులు అంటే అసలు పిఆర్ఓ పాప మూడు చచ్చిపోవాలా బతకాలా జగన్మోహన్ రెడ్డి నువ్వు పెట్టుకున్న పిఆర్ఓ బతకాలా చావాలా ఒక బాహుబలి సినిమానా వీళ్ళందరూ ఎక్కించుకొని వీళ్ళందరికీ అట్టబెట్లు ఇచ్చేది ఊరంతా తెప్పాలంటే వాళ్ళు చావాలా బతకాలా నాకు అర్థం కాదు ఇక్కడ చూడండి ఇప్పుడు ఒక ఆవిడ వెళ్ళింది పడి మళ్ళీ మర్చిపోరు తండ్రి ఇక్కడ చూడండి ఎవరో చూస్తుంటది ఇక్కడ పోలీసు వారు ఉన్నారు ఓకే సెక్యూరిటీ ఇవ్వాలి తప్పదు ఇక్కడ చూడండి సెక్యూరిటీ ఇచ్చే జగన్మోహన్ రెడ్డి కాదు జగన్మోహన్ రెడ్డి చేత ఎవరైనా చావబోతుంటే వాళ్ళని ముందుగా పసిగట్టి వీళ్ళు కాపాడుతారు ఇక్కడ చూడండి విడదల రజని ఈవిడ ఎక్స్ హెల్త్ మినిస్టరు ఈవిడ చిలకూరుపేట ఎమ్మెల్యేగా పనిచేసింది ఈడ మనం గమనించినట్లయితే ఈ కోలాహలం చూస్తే నాకొక్క వైభవం ఒక వైభవం గురించి గుర్తు చేయాలనిపిస్తుంది ఇంతకుముందు క్రికెట్ ఉమెన్స్ వరల్డ్ కప్ జరిగింది భారతదేశం గెలిచింది ప్రపంచ కళ్ళల్లో నిలిచింది ఆ భారతదేశం క్రికెట్ వరల్డ్ కప్ ఉమెన్స్ వరల్డ్ కప్ గెలవడంలో ప్రత్యేకమైనటువంటి పాత్ర వహించినటువంటి శ్రీచరణి చరణి అని ఒక అమ్మాయి కడపకు చెందించిన అమ్మాయి ఆ కప్పుని కొట్టిన తర్వాత రాష్ట్రంలోని ఎయిర్పోర్ట్కి వస్తుంటే ప్రజాప్రతినిధులు ప్రజలు పత్రికా విలేకరులు అభిమానులు తండోపదండాలుగా వచ్చారు ఆ శ్రీచరణి చరణి గారు ఆ అమ్మాయిని చూడడానికి భారతదేశానికి వరల్డ్ కప్పు తెచ్చిన భాగంలో కష్టపడి దానికి దోహదపడింది కాబట్టి ఆ అమ్మాయిని చూడడానికి వచ్చారు అది ఒక కారణం ఉంది అక్కడ కారణం ఉంటే ఇక్కడ దోరుణం ఉంది అది కారణం ఇది దారుణం ఆ అమ్మాయి కూడా కడప నుంచే వెళ్ళింది ఈరోజు దేశానికి గర్వకారణమైన కప్పుతో పాటు పేరు తీసుకొని వచ్చింది అదే కడప నుంచి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆంధ్రప్రదేశ్కి చెడ్డ పేరు తీసుకొచ్చాడు నేను కడప పులిని పులివిందుల పులిని కడప కలెక్షన్ కింగ్నని చెప్పే నువ్వు ఉన్న ఒక్క రాష్ట్రానికి చెట్టు పేరు తీస్తే ఆ అమ్మాయి అదే కడప నుంచి వెళ్ళి భారతదేశానికి కప్పు పట్టుకొచ్చింది ఎంత తేడా ఉంది జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ఇక్కడికి ఎందుకమ్మా ఎలాగో వస్తాడు కదా పంట రైతుల దగ్గరికి కావాలని యాక్టింగ్ చేస్తూ ఎవరన్నా చనిపోతే వాళ్ళకి కాంస విగ్రహాలని పెట్టడానికి ఎలాగో వస్తాడు కదా అక్కడ ఏడవచ్చు కదా ఏడుపో మళ్ళీ ఈ ఎయిర్పోర్ట్లో ఎందుకమ్మా ఈ ఎయిర్పోర్ట్లో సిబిఐ కోర్టుకి వెళ్తుంటే సిబిఐ కోర్టులో సంతకం పెట్టడానికి వెళ్తుంటే ఒక ఒక దోషి ముప్పై యొక్క అక్రమ ఆస్తుల కేసుల్లో దోషి ఈడీ కేసుల్లో దోషి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎయిర్పోర్ట్లో దిగుతుంటే సిగ్గుపడాల్సింది పోయి ఇదేంది కర్మ సరేలే వీళ్ళకు కూడా అప్పుడు నొక్కేసినటువంటి డబ్బులు కొన్ని వేల కోట్ల రూపాయలు హైదరాబాద్లో ఎక్కడో దగ్గర పెట్టుబడి పెట్టుంటారు కాబట్టి అన్నతో పాటు వచ్చేసి అన్నతో పాటు కలిసిపోయి అన్నతో పాటు అవి కూడా పరామర్శించుకుని వెళ్ళడానికి వచ్చారు కాబోలు కాబట్టి మళ్ళీ చూడండి ఎయిర్పోర్ట్లో జై జగన్ ఎయిర్పోర్ట్లో బేగంపేట ఎయిర్పోర్ట్లో జై జగన్ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి రూట్ మ్యాప్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి పంజాగుట్ట లెగిడి కాపులు నాంపల్లికి వెళ్తాడు కోర్టులో సంతకం పెడతాడు పట్టుమని పది నిమిషాలు కూడా ఉండడు అసెంబ్లీలోనూ పది నిమిషాలు ఉండడు కోర్టులో కూడా పది నిమిషాలు ఉండడు అయితే ఇక్కడ మనం ఇన్ని జగన్ జగన్ అని అరుపులు వినిపిస్తుంటే ఎవడన్నా చూస్తే ఏమనుకుంటాడంటే జగన్మోహన్ రెడ్డి రూట్ మేప్ ఎలా ఉంటుంది అనుకుంటాడంటే జగన్మోహన్ రెడ్డి బే జగన్మోహన్ రెడ్డి బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగతాడు అమీర్పేటలో అనాథ పిల్లలకి అన్నదానం నిర్వహిస్తాడు పంజాగుట్టలో ఉండేటువంటి పేద ప్రజలకి ఉచిత ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తాడు లెక్డి కాపుల్లో దివ్యాంగులకి ట్రై సైకిల్స్ ఫ్రీగా వాళ్ళ చేతిలో పెడతాడు ఆ తర్వాత నాంపల్లికి వెళ్ళి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలదండ వేస్తాడు ఇలాంటి రూట్ మ్యాప్ ఉన్నప్పుడు ఇలా అరవడంలో తప్పు లేదు సిబిఐ కోర్టుకి వెళ్తా ఉంటే ఏంది ఎరుపులు సానుభా కప్పాల్సింది పోయి అవార్డులు రివార్డులు ఇవ్వాల్సింది పోయి ఏంది అరుపులు ఒక్కడు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి నువ్వు సిబిఐ కోర్టు నుంచి తప్పించుకుంటావేమో సిబిఐ కోర్టు నుంచి నువ్వు తప్పించుకోలేవు చూడండి ఏడ కెమెరా పెట్టేటప్పుడు జనాలు ఎంతవరకు ఉన్నారో వాళ్ళు కరెక్ట్గా అక్కడ వరకే పెడతారు ఒక్కరోజుతో పొరపాటుని ఎవరైనా బొసం తగిలి పైగిలేసిందనుకోండి ఖాళీగా ఉంటుంది అదంతా ఆడ కుక్కలు లేకపోతే కార్లు బైకులు వెళ్తూ ఉంటాయి పొరపాటుని ఎవడన్నా వచ్చి వచ్చింది జగన్ అన్న నేనా ఇటు ఇటు అనుకో కెమెరా ఇటు లేచింది అనుకో అంతా ఖాళీ మొత్తం ఖాళీగా జగన్మోహన్ రెడ్డి లైఫ్ లాగా అవతల పక్క రోడ్డు అంతా ఖాళీగా ఈ పది మందికే కెమెరా కరెక్ట్గా పెట్టుకుంటాడు ఆర్టిస్టులు కూడా ఆడాడే తిరుగుతుంటారు ఆడాడే ఆడాడు కింద చిన్న గీత గీసుకుంటారు అనమాట ఆడాడి తిరగాల మళ్ళీ అడిపోతే ఇడిపోతే దొరకరు మళ్ళీ వచ్చింది పది మంది కాబట్టి చూడండి చెప్తున్నాడయ్యా ఇక్కడ మళ్ళీ సేమ్ సిబిఐ కొట్టి పోయినామా సంతకం పెట్టావా అంత కూడు తిన్నావా ఇంటికి వెళ్ళామన్నట్టు ఉండాలి కదా మళ్ళీ ఇక్కడ మన రాష్ట్రం కూడా కాదు ఇది తెలంగాణ రాష్ట్రంలో మన సిగ్గుబాధ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక మాజీ ముఖ్యమంత్రి ముప్పై ఒక్క అక్రమాస్తుల కేసుల్లో ఉన్నాడు సంతకం పెట్టడానికి వచ్చాడు అని సిగ్గుబాధ మనకే లేచి చెప్తున్నావా నాకన్నా దాటినోడు ఎవడో లేడు నా ముప్పై ఒకటి నాకన్నా దాటినోడు ఉంటే చెప్పండి అని అందరికీ ఇలా పెడుతున్నావా చెయ్యి ఇలా పెడతాం దేనికి దేనికి పెట్టాలి మనం ఆయన చూడన్నాయా ఇది లోటస్ బాండ్ ప్యాలెస్ ఈయన సిబిఐ కోర్టు నుంచి నేరుగా లోటస్ బాండ్ ఫోర్త్కి వెళ్ళాడు కోర్టు టు ఫోర్త్ మంచి కోట వందల కోట్ల రూపాయలతో ఆల్రెడీ కట్టుకున్నాడు ఇలాంటి ఇల్లు ఎన్ని ఇల్లు ఉన్నాయో ఆయనకే తెలియదు ఎవరో చెప్పుకుంటాడు అన్నో మనకు ఇల్లు ఉందన్నాడు ఓ అమ్మ పడవ చాలా ఇల్లు కట్టాను ఈ యొక్క ఇల్లు ఉందని వచ్చాడు అంతే ఈ ఇల్లుకు వచ్చి వెళ్ళిపోవాలి కదా మళ్ళీ అక్కడ కూడా అదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్ వైపుకి ఎవడన్నా వస్తే తాట తీసేవాడు చెమటలు పట్టించేవాడు తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ఒక వంద ఇల్లుంటే నా దరిదాపులు ఎవరు ఉండకూడదు నాది రాచ రాచరిక పరిపాలన నేను ఒక సీఎంని నాకు ఒక థ్రెట్ ఉంది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ప్రగతిని నేను ఆంధ్రప్రదేశ్ వైపు అడుగులు ఇప్పించాను నా థాట్స్ అన్ని ఎవడన్నా బట్టికెళ్ళిపోతాడు కాబట్టి ఈ దరిదాపుల్లో కూడా ఎవడో ఉండకూడదని నూట పది ఇల్లు ఆ దరిదాపుల్లో ఉంటే పేదవారి కడుపు కొట్టి పక్కకు పంపించేశాడు కానీ ఆ రోజు జనాలు నేను చూడడానికి ఇష్టపడలేదు కానీ ఈ రోజు మాత్రం కావాలని లోటస్ బాండ్ ప్యాలెస్ లోపల పంపించి అక్కడ అందరూ రాగానే మాట్లాడు అంత యాక్టింగ్ కదా ఇది ఏ సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు బతకబడలేదా వాళ్ళ కడుపు కొడతావా వాళ్ళు ఎంత కష్టపడి లో వచ్చి రేయం పగళ్ళు అన్నానికి లేక కష్టపడి మేకప్ పని పనిచేసి అక్కడి నుంచి సినిమాలకు సంబంధించినటువంటి ఆడిషన్స్ కి వెళ్ళి వాళ్ళ తెలుగు జట్లతో డాన్సులు డైలాగులు ఇన్ని నేర్చుకొని ఓర్చుకొని పదుల సంవత్సరాల తర్వాత వాళ్ళ సినిమా ఇండస్ట్రీలో హీరోలు అవుతుంటే నువ్వు ఒకే

వాట్ ఏ గ్రేట్ అండ్ ఐడియా అండ్ ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఆల్ స్టార్స్ ఆర్ గాన్ టు ఆకాశం ఐ డోంట్ లైక్ యువర్ బిహేవియర్ ఇక్కడ చూడండి అయ్యా నైన్ ఫోటో చూడండి నైన్ ఫోటో పార్టీ గెలవక ముందు మాత్రం అంటే పార్టీ పెట్టక ముందు పార్టీ పెట్టేటప్పుడు గెలవడానికి అవకాశం కోసం మాత్రం నైన్ ఫోటో రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో సోషల్ మీడియాలో ఉండేది పత్రికల్లో ఉండేది ఆడ చూసినా పెట్టేవాడు జెండాలో అజెండాలు అన్నిట్లో పెట్టేవాడు గెలిచిన తర్వాత ఎక్కడా లేరు రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు ఓడిపోయాడు కదా ఎంతో కొంత సెంటిమెంటు వర్కౌట్ చేయాలి కదా వెంటనే ఫ్రేమ్ వచ్చేసింది నాయన జగన్ అన్న నాయన నేను రాజశేఖర రెడ్డి గారిని తప్పుగా మాట్లాడటం క్షమించండి ఇక్కడ చూడండి రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రేమ్ అంటే మళ్ళీ సెంటిమెంట్ వర్కౌట్ చేద్దాం అనుకుంటున్నావు సెంటిమెంటు వర్కౌట్ చేస్తే గెలిచే అంత సిమెంటు మన దగ్గర లేదమ్మా లేదు సిమెంటు వేసి ఇసకేసి సిమెంట్ వేసి రోజులు పోయినాయి అయితే ఈ జనాలు మూకుముడగా ఆయన చుట్టూ ఉన్నప్పుడు పెట్టినటువంటి ఒక అట్ట పెట్టే ఆయన జీవితాన్ని అట్రపులప్ చేస్తున్నటువంటి అట్ట మీద ఎవరు అసలు చూద్దాం చూడండి సరే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరే ఏమిరా మీకు ఈ కర్మ ఇంట్లో వాళ్ళు చెప్పినట్టు అంత సద్యం దీన్ని కూలిపడికి వెళ్ళి పది రూపాయలు సంపాదించుకున్న కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది కదా ఈ జాతరలో మనకి ఎందుకు ప్రతి ఊర్లో ఒక జాతర జరుగుతుంది కదా మరి జగన్మోహన్ రెడ్డి గంగమ్మ జాతర ఎందుకో సరే ఈ చూడండి ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ అంటే వన్ సెవెంటీ ఫైవ్కి ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటగానే ఈడ గంగమ్మ జాతర అంటాయా నాకు అర్థం కాదు ఇక్కడ ఒకసారి చూడండి మిత్రులారా ఇక్కడ ఎనభై ఎనిమిది దాటిందంట సరే మనం కూడా ఒక ఎనాలిసిస్ చేద్దాం ఆ లెక్క ఏంటో ఎన్ని రాబోతాయో మనం కూడా చేద్దాం మాతో సర్వే అనుకోండి ఆర్పీ సర్వే ఇంతకు ముందు వచ్చిన సీట్లు పదకొండు ముందు వచ్చిన సీట్లు ఇవి పదకొండు ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై నాలుగులో నెక్స్ట్ మ్యాజిక్ ఫిగర్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎనభై ఎనిమిది అంటున్నారయ్యా ఇవి నా సర్వేలో ఇవి రెండు చూస్తూ ఉంటే ఎనభై ఎనిమిది బై పదకొండు ఈక్వల్ టు ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి వచ్చేటువంటి సీట్ల సంఖ్య కెరా కార్పి ఫార్ములా కిరాక్ కార్పి సర్వే ఎనభై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మ్యాజిక్ ఫిగర్ అంటున్నారు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది పదకొండు రెండు ఒకట్లు ఈ రెండు ఒకట్లు ఎనభై ఎనిమిది కింద వేస్తే వచ్చేది మొత్తం కలిపి ఎనిమిది సీట్లు ఓరణి పాసు వేల మీరు ఈ రోజు హైదరాబాద్కు వచ్చి సిబిఐ కోర్టు చేసిన గందరగోళం వల్ల మూడు సీట్లు పోయినాయి ఈ నెక్స్ట్ వచ్చేది జగన్మోహన్ రెడ్డికి ఎనిమిది సీట్లే నేను ఫైనల్ గా ఒకటి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎన్ని పొరపాట్లు చేసినా నేను ఎంత శాడీజంగా సైకోయిజంగా ప్రవర్తించినా కూడా నాకు నూట యాభై ఒక్క సీట్లు ఆల్రెడీ ఉన్నాయి ఐదు అటు ఇటు పోతాయి అనుకున్నాడు నూట యాభై ఒకటిలో ఐదు అటు ఇటు పోతాయి అనుకున్నాడు కానీ రెండు ఒకట్ల మధ్య నుండి ఐదు పోతుందని నేను ఊహించలే ఎందుకు పావు ఇలాంటి చేష్టాలు చేసావు కాబట్టి నీకు పదకొండు వచ్చాయి ఒక పనిచేయి ఆ పేటిఎం వాళ్ళు నీ కోసం కూర్చొని కొంతమంది ఉన్నారు కదా బీరు బిర్యానీలకి వాళ్ళందరినీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మిగతా ఇరవై ఆరు రాష్ట్రాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ అరుణాచల్ ప్రదేశ్ అస్సాం బీహార్ ఛత్తీస్గఢ్ గుజరాత్ గోవా హర్యానా హిమాచల్ ప్రదేశ్ జార్ఖండ్ కేరళ కర్ణాటక మధ్యప్రదేశ్ మహారాష్ట్ర మణిపూర్ మిజోరం మేఘాలయ నాగాల్యాండ్ ఒడిషా సిక్కిం పంజాబ్ రాజస్థాన్ తెలంగాణ తమిళనాడు త్రిపుర ఉత్తరాఖండ్ ఉత్తరప్రదేశ్ వెస్ట్ బెంగాల్ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి రెండు రాష్ట్రాలు అయిపోయినాయి వీళ్ళని తిప్పి మిగతా ఇరవై ఆరు రాష్ట్రాలు కూడా వీళ్ళందరినీ లారీలు ఎక్కించుకొని అక్కడ కూడా తిప్పు ఈ అటుబిట్లు వేసుకొని తిప్పు నువ్వు ఏ రాష్ట్రంలో తిరగాల ఏ రాష్ట్రంలో ఉండాలని కూడా నీకు లేదు కాబట్టి దయచేసి నువ్వు అన్ని రాష్ట్రాల్లో తిరుగు థ్యాంక్ యూ సో మచ్